జాతీయ స్థాయిలో కాకినాడ కేంద్రంగా పోటీలు నిర్వహించడం అభినందనీయమని Kakinada rural M L A Kurasala Kannababu, M L C Karri Padmasri పేర్కొన్నారు. జాతీయ స్థాయి టెన్నిస్ పోటీలను బుధవారం జిల్లా క్రీడా ప్రాంగణంలో అరవై ఏడవ జాతీయ స్థాయి అండర్ నైన్టీన్ బాలుర టెన్నిస్ టోర్నమెంట్ ఘనంగా ముగిసింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురసాల కన్నబాబు, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ మాట్లాడుతూ ఈ పోటీలకు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి క్రీడాకారులు పాల్గొనడం జరిగిందని తెలిపారు. క్రీడల ద్వారా రాష్ట్రానికి, దేశానికి మంచి గుర్తింపు తీసుకురావాలని పేర్కొన్నారు. అనంతరం క్రీడాకారులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో regional joint director D G O Nagamani, Thimmapuram sarpanch Bezawada Satyanarayana, Kakinada rural జెడ్పీటీసీలు Nulukurthi Ramakrishna, Karapa Z P T C Yalla Subbarao, school games federation organising secretary general Prasad, D Y E O Daniel Raju, D Subhadra, D S D O Srinivas Kumar, మండల విద్యాశాఖ అధికారులు C H Ravi, Yesudasu, Sivaprasad, R V Prasad, P Pullaiah, ప్రధానోపాధ్యాయులు టీవీఎస్ రంగారావు, క్రీడాకారులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కొక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాను సార్. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ప్రతిరోజు కూడా స్టార్టింగ్ డే నుంచి ఎండింగ్ డే వరకు కూడా చాలా చక్కగా కవరేజ్ ఇస్తూ మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఈ మీడియా కవరేజ్ ఇచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అలాగే డిపిఆర్ఓ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
You all guys, this National Lawn Tennis Championship twenty-three twenty-four for under nineteen years boys. I declare this was completed today. A very good event. The, this uh, gathering and the venue, the and uh, I'm very much uh, happy for this event in the organizing in the Kakinada. Just now, madam explained from the twenty-three states, one hundred nine players, forty-three coaches, managers.
राष्ट्रों से आए हैं, चौबीस राष्ट्रों से आके यहाँ पे National School Games under nineteen lawn tennis sixty seven time यहाँ पे खेला जा रहा है। यहाँ पे जो भी आज सबको शुभकामनाएं और हम हमारी ओर से आप सबको नमस्कार। यहाँ पे चार दिन से हो रहे खेलों में आप सब ने बहुत अच्छा किया है और हमारी ओर से ये कामना है कि आप सब अच्छा खेलें, देश का नाम रोशन करें। और एक मैसेज मैं देना चाहती हूँ बच्चों लोगों को कि तू जिंदा है तो जिंदगी के जीत पे यकीन कर, अगर कहीं पे है स्वर्ग तो उतार लो जमीन पर। तो आप सबको ये शायद लाइनें स्कूल में सुनने को मिली होंगी। तो this sentence I want to repeat in Telugu also.
మీకు మీరు ఉన్నారు అని మీ మీద నమ్మకంగా ఉంటే స్వర్గం ఎక్కడైతే ఉందో అది మీ సొంతం చేసుకునే హక్కు కూడా మీకు ఉంది. సో చదువులో అవనివ్వండి, గేమ్స్లో అవనివ్వండి, మీరందరూ పైకి రావాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఇంతటి మంచి అవకాశాన్ని మన రాష్ట్రానికి వస్తుంది అంటే ఇదంతా కూడా క్రెడిట్ మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్తుంది. ఎందుకంటే అది ఎడ్యుకేషన్ అవనివ్వండి, స్పోర్ట్స్ అవనివ్వండి, మరి ఇతర రంగాల్లో ఏమన్నా కూడా ఒక్కొక్క రికగ్నిషన్ ఈ రోజు మన రాష్ట్రానికి వచ్చింది అంటే అది గౌరవ ముఖ్యమంత్రి మన వైఎస్.
జాతీయ స్కూల్ గేమ్స్లో భాగంగా లాన్ టెన్నిస్ అండర్ నైన్టీన్ ఈరోజు కాకినాడలో ఏర్పాటు చేశారు. ఈ టెన్నిస్ ఛాంపియన్షిప్ స్కూల్ గేమ్స్లో భాగంగా ఈరోజు ఏర్పాటు చేసి ముగించారు ఇవాళతో. చాలా సంతోషం. ఇంచుమించు దేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి పాల్గొన్నారు. సుమారు నూట తొమ్మిది మంది క్రీడాకారులు, కోచెస్ కానీ మేనేజర్స్ కానీ అన్ని రాష్ట్రాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి రావడం జరిగింది. విజేతలను కూడా ఫైనలైజ్ చేశారు. ప్రధానంగా ఫస్ట్ ఈ టీమ్ ఈవెంట్ రిజల్ట్స్ చూసినప్పుడు ఫస్ట్ ప్లేస్ హర్యానా రాష్ట్రానికి, అదేవిధంగా second place Gujarat, third place మహారాష్ట్రకు వచ్చాయి. అదే కాకుండా సింగిల్స్ వచ్చినప్పుడు అర్జున్ రాఠీ హర్యానా ఫస్ట్ ప్లేస్లోను, ధీరజ్ సెకండ్ ప్లేస్ తెలంగాణ, అదేవిధంగా వహీన్ పటేల్ గుజరాత్ థర్డ్ ప్లేస్ పొందడం జరిగింది. ఇది ఫస్ట్ టైం హిస్టారికల్గా ఇక్కడ ఈ టెన్నిస్ ఛాంపియన్షిప్ని నేషనల్ స్కూల్ గేమ్స్లో భాగంగా కాకినాడ వేదికగా నిర్వహించడం అనేది చాలా గ్రేట్ అని చెప్తా ఉన్నాను నేను. కాకినాడని వేదిక చేయడం ఒక శుభ పరిణామం. మన ఆర్జేడీ మేడం నాగమణి గారి నాయకత్వంలో అసలు ఒక నేషనల్ ఈవెంట్ని ఇంత చక్కగా ఫైవ్ డేస్ వచ్చిన అతిథులందరినీ కూడా చాలా సౌకర్యవంతంగా గౌరవంగా చూసుకుని ఈ రాష్ట్ర ఆతిథ్యం ఎలా ఉంటుందనేది చూపించే విధంగా అద్భుతంగా నిర్వహించినందుకు వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. అదేవిధంగా first time in the history నలభై ఏళ్ల తర్వాత ఇప్పుడే స్కూల్ గేమ్స్ మన జిల్లా సెక్రటరీ ప్రసాద్ గారు చెప్తున్నారు, first time in the history గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్కూల్ గేమ్స్లో పాల్గొనే రాష్ట్రంలోని అన్ని టీమ్స్కి ముందుగానే యూనిఫామ్స్ దగ్గర నుంచి అన్నీ ప్రొవైడ్ చేయడం, అదేవిధంగా టీఏడిఏలు దానికి అవసరమైన ఖర్చులు ముందుగా రిలీజ్ చేయడం అనేది హిస్టారికల్ అని చెప్తున్నారు. ఇంతవరకు ఎప్పుడు జరగలేదు ఆ విధంగా. ముందేదో మీరు నడిపించండి, నడిపితే తర్వాత గవర్నమెంట్ ఎప్పుడో ఇస్తుంది అనే పరిస్థితి నుంచి ముందుగానే చెల్లింపులు చేసి చేయడం అనేది ఒక హిస్టారికల్ నిర్ణయం అని చెప్తున్నారు. అంటే స్పోర్ట్స్ పట్ల, విద్యార్థుల పట్ల, యువత పట్ల ఆయనకి ముఖ్యమంత్రి శ్రీ గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత కమిట్మెంట్ ఉందని చెప్పడానికి ఇదే ఒక ఉదాహరణ. అదే కాకుండా ఆడుదాం ఆంధ్ర అని ఒక పెద్ద ఈవెంట్ని నిర్వహిస్తూ ఉన్నాం ఇప్పుడు. ఈ ఈవెంట్ కూడా అసలు మనం చూస్తే గ్రామ గ్రామాల నుంచి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసి దాదాపుగా ఐదు విభాగాల్లో పెద్ద ఎత్తున లాస్ట్ వన్ మంత్ నుంచి నిర్వహించడం జరిగింది. అంటే కమిట్మెంట్ అనేది ఏ రంగంలో అయినా సరే ఈ ప్రభుత్వానికి.